హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఏ అవయవానికి ఏ ఆహారం తీసుకోవాలో వివరిస్తాను. మెదడు ఆరోగ్యానికి ఉత్తమమైన ఆహారం ఏది? ఆప్షన్స్: బాదం, పిస్తా, జీడిపప్పు, walnut. Your time starts now. Right answer is walnut. వాల్నట్లలో ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మెదడు నాడుల పనితీరును మెరుగుపరుస్తాయి. గుండె ఆరోగ్యానికి క్రింది వాటిలో ఏ ఆహారం ఉపయోగకరం? ఆప్షన్స్: ఓట్స్, రాగి జావా, upma, aloo chips. Your time starts now. Right answer is oats. ఓట్స్లలో fibre ఎక్కువగా ఉండి కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, గుండె సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. ఎముకలు బలపడటానికి ఏ ఆహారం మంచిది? ఆప్షన్స్: కాఫీ, పాల ఉత్పత్తులు, cool drink, chicken biryani. Your time starts now. Right answer is పాల ఉత్పత్తులు. పాలలో, పెరుగులో ఉన్న కాల్షియం మరియు విటమిన్ డి ఎముకలను బలంగా ఉంచుతాయి. ఊపిరితిత్తుల ఆరోగ్యానికి ఏ ఆహారం మంచిది? Options: fried food, burger, pizza, green tea. Your time starts now. Right answer is green tea. Green టీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ ఊపిరితిత్తుల ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. లివర్ ఆరోగ్యానికి ఏ ఆహారం మంచిది? Options: French fries, biryani, apple, pizza. Your time starts now.
Right answer is apple. యాపిల్లో ఉన్న ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ లివర్ను శుభ్రం చేయడంలో సహాయపడతాయి. ఇమ్యునేషన్ సిస్టమ్ పెంచే ఆహారం క్రింది వాటిలో ఏది? ఆప్షన్స్: జంక్ ఫుడ్, పప్పులు, ice cream, biryani. Your time starts now. Right answer is పప్పులు. పప్పుల్లో ప్రోటీన్లు, జింక్, ఐరన్ ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మంచి ఆహారం కోసం ప్రతిరోజు చేయవలసిన అలవాటు ఏది? ఆప్షన్స్: సరైన నిద్ర, భోజనం చేయకపోవడం, అర్ధరాత్రి వరకు మేల్కోవడం, ఫోన్ ఎక్కువగా వాడడం. Your time starts now. Right answer is సరైన నిద్రపోవడం. రోజుకు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రించడం శరీరానికి విశ్రాంతిని ఇస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఆరోగ్యంగా ఉండటానికి రోజు చేయవలసిన సాధారణ అలవాటు ఏది? ఆప్షన్స్: ఎక్కువగా కూర్చోవడం, కాఫీ తాగి పడుకోవడం, ఉదయం నడవడం, భోజనం తిన్న వెంటనే పడుకోవడం. Your time starts now. Right answer is ఉదయం నడవడం. రోజు ఉదయం నడక రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. శరీరంలోని టాక్సిన్స్ను బయటకు పంపించడానికి ఏది అవసరం? ఆప్షన్స్: తక్కువ నీరు తాగడం, గ్యాస్ డ్రింక్స్ తాగడం, కాఫీ తాగడం, తగినంత నీరు తాగడం. Your time starts now. Right answer is తగినంత నీరు తాగడం. రోజుకు కనీసం రెండు నుంచి మూడు లీటర్ల నీరు తాగడం శరీరాన్ని శుభ్రంగా ఉంచుతుంది మరియు చర్మం మెరుస్తుంది. Thank you.
Thank you for watching my video.
ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఇలాంటి వీక్లీ కరెంట్ అఫైర్స్ కావాలంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి.
Thank you.